నమస్తే, welcome to 19 TV News. నేను మీ శేఖర్.
ఆకర్షణీయమైన పొదుపు పథకాలు, డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు, బంగారు ఆభరణాలపై రుణ సౌకర్యం, గృహ, వ్యవసాయ, సూక్ష్మ మరియు చిన్న తరహా రుణ సదుపాయం, నాణ్యమైన ప్రమాణాలతో ఇంటి వద్దకే బ్యాంకింగ్ సేవలు, ఇంకా ఎన్నో విశిష్ట సేవలు అందిస్తూ త్వరలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని రజతోత్సవానికి చేరువవుతున్న శుభతరుణంలో ఖాతాదారులకు మరియు శ్రేయోభిలాషులకు కేబీఎస్ బ్యాంక్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
నిదానంగా, నిదానంగా. నిదానంగా, నిదానం, నిదానం.
పైకి చూస్తానే లేదు.
పట్టుకోవద్దు, పట్టుకోకుండా తగలొద్దు.
ఈరోజు ముగ్గుల పోటీలకు పాల్గొన్న యువకులకు మరియు ఆట పోటీలకు పాల్గొన్న యువకులు, యువతులు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గెలుపోటములు అనేది సహజం కాబట్టి మీరందరూ మామూలుగా ఆట లెక్కనే చూసి అందరూ విడిచిపెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
పల్లి కాలనీ వాసులందరికీ భోగి శుభాకాంక్షలు. ఇక్కడ ఆటల పోటీలో పాల్గొన్న చిన్నారులకు ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అలాగే ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ఆడపడుచులకు వాళ్ళకు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి విద్వేషాలు ఉండకుండా అందరూ స్పోర్టివ్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ చెన్నకేశవ యువక బృందం వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళలో ఉత్తేజాన్ని నింపవలసిందిగా కోరుకుంటున్నాను.
బృందానికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఫస్ట్ వేసేటప్పుడు నాకు కూడా కొంచెం అదే అంటే కాలనీ వాళ్ళకే రావాలి అని ఎక్కువ ఇది చేస్తారేమో అని ఎక్కడో మనసులో నిజంగా ఉండే అసలు. Thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చెన్నకేశవ యువక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Chennakesava యువక బృందం
ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి అందరికి.
ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఆడపడుచులకు Shruti second prize, Sai Shruti. Spoon race, spoon race పిల్లల Pallavi, Prajwal, chair game Ananya,
గిన్నెలా బిడ్డ.
Mounika. Chairs game seniors girls second prize Srilatha, second prize. Prize Kavyasri. Skipping senior second prize. చివరిగా మరియు Dikshit first prize. Junior, sub juniors అని రెండు విభాగాలుగా సాత్విక్.
ఆకర్షణీయమైన పొదుపు పథకాలు, డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు, బంగారు ఆభరణాలపై రుణ సౌకర్యం, గృహ, వ్యవసాయ, సూక్ష్మ మరియు చిన్న తరహా రుణ సదుపాయం, నాణ్యమైన ప్రమాణాలతో ఇంటి వద్దకే బ్యాంకింగ్ సేవలు, ఇంకా ఎన్నో విశిష్ట సేవలు అందిస్తూ త్వరలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని రజతోత్సవానికి చేరువవుతున్న శుభతరుణంలో ఖాతాదారులకు మరియు శ్రేయోభిలాషులకు కేబీఎస్ బ్యాంక్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు.